బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరిగా కేటీఆర్ మాత్రానికి ఆ హైడ్రాకి సంబంధించి మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరెవరైతే ఉన్నారో బాధితులందరినీ కూడా ఈరోజు పరామర్శించేటటువంటి ప్రయత్నం కూడా చూస్తా ఉన్నాం మనం. మరి ఎక్కడైతే అంబర్పేట నియోజకవర్గంలోని మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డైరెక్ట్ గా సీదా ఏం సమస్యలు ఉన్నాయి ఏంటని అడిగి తెలుసుకుంటా ఉన్నారో ఒకసారి చూద్దాం. అది మనం విజువల్స్ లో.
అంటారు సర్వే మెల్లగా దొంగచాటుగా చదువు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ ఎవరు లేనప్పుడు అందరు డ్యూటీలో పోయినప్పుడు వచ్చి వాళ్ళ కరెంటు బిల్లు తీసుకొని వాళ్ళ నల్ల బిల్లు తీసుకొని, లేదమ్మా మేము ఒకటి సర్వే, మీకు దమ్ము ఉంటే అందరు ఉన్నప్పుడు రావాలి. సండేలు శనివారం సాటర్డే సండే రావద్దు మీరు.
ఇట్లా మీటింగ్ పెట్టి చెప్పాలి, చెప్పకపోతే నడవదు.
సాటర్డే సండే రాకుండా అందరినీ పిలిచి చెప్పి అప్పుడు మేము అంటాం, ఒప్పుకుంటాం. అట్లా కాదు మీరు దొంగచాటుగా సండే రోజు తులసిరామ్ నగర్,
మీ కాలనీ పేరేంది మొక్క? తులసిరామ్ నగర్. అచ్చా, వాళ్ళందరూ బ్యానర్ పట్టుకున్నారు.
తులసిరామ్ నగర్ లంక
ఎన్ని ఇళ్ళు ఉంటాయి తులసిరామ్ నగర్లో? ఎన్ని ఇళ్ళు ఉంటాయి తులసిరామ్ నగర్లో?
175 ఇండ్లు.
175.
ఇక్కడ న్యూ తులసిరామ్ నగర్
ఇంకా 175 ఇల్లు ఉన్నాయి తులసిరామ్ నగర్లో. మేము శనివారం ఆదివారమే వచ్చేసేసి ఆ నల్ల కనెక్షన్ ఏముంది అది ఇది అని చెప్పి రాసుకొని పోతున్నారు, వచ్చి కూల్చేసేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నారు అని చెప్పి ఇక కేటీఆర్ చెప్తుంది.
175 ఇండ్లు.
అంటే 60 నుంచి 200 గజాల దాకా ఉంటాయి. ఎట్లుంటాయి అంటే బాగా బలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా, అంత
లక్షలు ఎవ్వరు లేరు ఇక్కడ, అంత స్లమ్మే, ఎవ్వరు లేరు, లేరు లేరు లేరు.
పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఎవరు లేరు కదా. రేవంత్ రెడ్డి అన్నగాని లెక్క అయితే ఎవరు లేడు కదా.
లేకనే రేవంత్ రెడ్డి అనడం హైటెక్ సిటీలో కట్టుకుంటే పంజాబ్లో కట్టుకుంటున్నారు, లేకనే మేము ఇక్కడ కట్టుకున్నాం ఇల్లు.
అన్నగానికేమో మంచిగా కాపాడుతుండే, మీకేమో గుల్లగొడుతుంటాడు.
మా మంచి కాపాడుతుండు ఆయన, గౌరవ ఇస్తున్నాడు, ఉన్నామమ్మా మంచిగా ఉండండి అని ఇస్తున్నాడు. మాకేమో గుళ్ళ పెట్టి ఉన్నతే అంటున్నాడు. మాకు న్యాయమా? అన్నకో న్యాయం, మాకో న్యాయమా?
తులసిరామ్ నగర్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఇలా?
రైట్, ఇంకా
ఒక్కరు వచ్చి అడిగిన వాళ్ళు లేరు మమ్మల్ని. ఏమమ్మా అని మమ్మల్ని అన్నిటికీ ఆదుకుంటారు. కాలేరన్నా కేసీఆర్ గాని ఏ పనికి ఇచ్చిండో చూసిండు మమ్మల్ని.
రత్నక
వీడు వచ్చి 6 నెలలు 7 నెలలు కాలేదు, మా ప్రాణాలు తీయనీకుండు. మా ప్రాణాలు దీనికి వానికి ఏ స్వతంత్రం ఉంది?
రత్నక నిజంగా వాస్తవం పద్ధతి అని అడగాలి.
ఇగో చూడండి ఎంత ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు అక్కడ వాళ్ళంతా.
అవసరమైతే వాళ్ళని కూడా మన దగ్గర తిప్పుకోవాలి. అర్థమైందా? పెద్ద పెద్ద వాళ్ళు జూబ్లీ బిల్డింగ్లలో మంచిగానే ఉంటారు, కానీ ఇక్కడ మీరు గట్టిగా ఉంటే, గట్టిగా నిలబడితే 100% మేమందరం ఉంటాం మీతో, భయం లేకుండా మంచిగా నిద్ర. ఏం కాదు, ఎవడేం పీకలేడు, రేవంత్ రెడ్డి కాదు మన తాత సాబ్, ఉప్పల్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బండారి లక్ష్మారెడ్డి గారు, హైదరాబాద్ నగర బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గారు
రైట్, ఇక బాధితులు ఎవరెవరు ఏం చెప్తున్నారో అది మొత్తం మాట్లాడిన తర్వాత ఇక చివరిలో దానికి సంబంధించి
గౌరవనీయులు గారు, మరి సర్వీస్ లో ఇక్కడ ఉన్న పోలీసులు మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ బాస్ గా పనిచేసిండు ఆయన. డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా పనిచేసి ఆ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఈ రోజు ప్రజాసేవలో విచ్చేసిన గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, తమ్ముడు బాల్క సుమన్ గారు, కార్తిక్ రెడ్డి గారు, మరి గౌరవనీయులు హుజూరాబాద్ ఎమ్మెల్యే తమ్ముడు కౌశిక్ రెడ్డి గారు.
రైతులకు కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. ఇచ్చిందా ఎవరికైనా రైతులకు? 6 గ్యారంటీలు 100 రోజులు అన్నాడు, 300 రోజులైంది, 300 రోజులైంది ఇప్పటికి. వచ్చిన ఒక్కరికన్నా ఒక్క బుడ్డ అర్థం చేసుకోండి. ఎవరు మీకు కష్టం వచ్చినప్పుడు మీతో ఉంటారో చూడుండ్రి, ఎవరి నియతేందో తెలుసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దేవుని పేర్లు చెప్పి ఓట్లు వేయించుకుంటూ కాదు, పేద ప్రజలే దేవుళ్ళు అనుకుంటే వాళ్ళ కష్టం వచ్చినప్పుడు వాళ్ళ కోసం నిలబడేటువంటి నాయకుడు తప్ప, ఇలా దేవుని పేర్లు చెప్పుకొని ఓట్లు వేయించుకొని, డబ్బల ఓట్లు వేయించుకొని పదవులలో కూర్చొని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు తప్పించుకుపోయేటోడు నాయకుడు ఎట్లయితే అడుగుతున్న కిషన్ రెడ్డిని నేను. ఇలా ఒక్క అంబర్పేట కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర 1500-1600 కుటుంబాలను రోడ్డు మీద వేస్తా అని చెప్తున్నాడు. నేను వెంకటేష్ అన్నకు చెప్తున్నా, బయటికి చెప్తే లెక్కలు వేరున్నాయి, లోపల లెక్కలు వేరే అలాగే ఉన్నాయి. బయటికి ప్రభుత్వం చెప్తుంది దగ్గర దగ్గర 18,000 20,000 మంది పోతారని చెప్తుంది, కానీ లోపల లెక్కలు వేరే ఉన్నాయి. దగ్గర దగ్గర 40,000 మందిని, 40,000 కుటుంబాలను, అంటే దాదాపు 1.5 లక్షలు 2 లక్షల మందిని రోడ్ల మీద వారేసే ప్రయత్నం ఈ మూసీ ప్రాజెక్ట్. ఎవరు అడిగిండు అసలు నేను మూసీ ప్రాజెక్ట్ చేయమని? గరీబులకు 2,500 ఇస్తాను, అది ఈమని అడుగుతున్నారు. మాకు బతుకమ్మ చీరకు కేసీఆర్ ఉన్నప్పుడు చీర పెడుతుండే, నువ్వు 2 చీరలు పెట్టు నేను కాదన్నాడు ఎవడన్నా? రంజాన్ కు కేసీఆర్ ఉన్నప్పుడు తోఫా వస్తుండే గరీబులకు, ఇప్పుడు అది కూడా దిక్కులేదు. క్రిస్మస్ కు కానుక వస్తుండే, అది దిక్కులేదు. సర్కార్ దవాఖాన కాన్పుకోతే కేసీఆర్ కిట్ ఉంటుండే, అందులో అన్ని సవలతులు ఉంటుండే, ఇప్పుడు అది కూడా బంద్ అయింది. ఒకటి కాదు, బతుకమ్మ చీరలు వచ్చినాయని అడుగుతుండే చీరల. ఇదివరకు మంచిగానే ఉండే చీరలు బాగాలేకుండా బాగానే ఉన్నానా? ఇప్పుడు చీరలు ఎదురైతే లేదా?
రైట్ గా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాత్రానికి అక్కడ మూసి పరివాహక ప్రాంతాన్ని మొత్తం కూడా సందర్శించి బాధితులకి న్యాయం చెప్పేటటువంటి ప్రయత్నం, మీ వెనక మేము ఉంటామని చెప్పి మాత్రానికి మరి కేటీఆర్ అయితే చెప్తాడు.
రెడ్డిని నమ్ముకుంటే.
దీంతో పాటు మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుండేది, వచ్చే పథకాలు ఎట్లున్నాయి అని చెప్పి నేరుగా అక్కడ ఉన్న బాధితులందరూ కూడా మీటింగ్ పెట్టి మరి అడిగేటటువంటి ప్రయత్నం, తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మరి అక్కడ ఉన్న బాధితులు కూడా చెప్తా ఉన్నారు, మేము ఇక్కడ నుంచి అయితే వదిలేసిపోయేటటువంటి ప్రసక్తి అయితే లేదు అని చెప్పి చెప్పేటటువంటి సందర్భం కూడా మరి మనం చూస్తా ఉన్నాం.